నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఖాదీ బోర్డుల మీద కథ అయిపోయింది అనుకుంటున్నారా, సుఖాంతమైంది అనుకుంటున్నారా? అయిపోలేదు సార్, అయిపోలేదు. కొద్దిగా ఇంటర్వెల్ వేసినాం, అసలు సినిమా ముందున్నది, అది రంజుకుంటుంది కూడా. మీరు కబ్జాలు చేసినా, అక్రమ కట్టడాలు కట్టించినా, అమ్మేసినా, ఎన్ని చేసినా సరే అవి దక్కించుకునేదాకా పోరాటం ఆగదు విద్యాసాగర్ రావు, ఆగదు. పద్మశాలిలము చేతగాని దద్దమ్మలం కాదు, గుర్తుంచుకో విద్యాసాగర్ రావు. మరియు వాసాల లక్ష్మణ గుర్తే కదా, వాసాల లక్ష్మణ పని మొదలు పెడితే అయిపోయేదాకా విడిచిపెట్టాడు. ఇదెంత మోసం అంటే, ఇక్కడ పూడూరు లోపల ఖాదీ బోర్డుకు ఆ స్థలం కొన్నోడేమో కాంగ్రెస్లో పోతాడు, అమ్ముడేమో టీఆర్ఎస్ ఉంటాడు. అంటే మీరు మీరు ఒకటై మా సమాజాన్ని మోసం చేస్తా అనుకుంటున్నా. కొద్ది ఎన్నికలు అయిపోని విద్యాసాగర్ రావు, ఎన్నికలప్పుడు మేము గట్టి కొరినామనుకో మా పద్మశాలిని ఇండ్లకు రానియరు. గట్టి కొడితే మా పద్మశాలిలు ఇళ్ళకు రానియరు. అర్థమైందా? అయినా విద్యాసాగర్ రావు నీకు సిగ్గు శరం అనిపిస్తలేదా అన్నయ్య? మా ఆస్తులు ధ్వంసం చేసినావు, మా ఖాదీ బోర్డు అవసరం కొల్లగొట్టినావు, మా చేనేత బిడ్డ రోడ్డు మీద పడేసినావు, మా చేనేతల ఆకలి చావులకు కారణమైనావు, మళ్ళీ మా పద్మశాలి ఇళ్ళ కోట్ల కోసం ఎట్టబోతున్నావాయా? ఒకటి చెప్తున్నా విద్యాసాగర్ రావు, పక్కా చెప్తున్నా, ఇది రాసి పెట్టుకోండి. 2021 చివరిలో ఒక మాట చెప్పిన నేను, విద్యాసాగర్ రావు ఖాదీ బోర్డు విషయంలో ఎప్పుడో ఒకసారి నువ్వు జైలు మెట్లు ఎక్కాల్సిందే అని చెప్పిన నేను. ఖచ్చితంగా విద్యాసాగర్ రావు కొద్ది ఎన్నికలు అయిపోని కథ ముందట వేసుకుంటాం. ఖచ్చితంగా చెప్తున్నా, నిన్ను ఏదో ఒక రోజు నువ్వు నీ కేసీఆర్ బలాన్ని ఉపయోగించుకుంటావా, కేటీఆర్ బలాన్ని ఉపయోగించుకుంటావా, ఏం ఉపయోగించుకున్నా సరే ఏదో ఒక రోజు మా చేనేత బిడ్డల ఆకలి చావులకు కారణమైనందుకు నిన్ను జైలు గోడ లోపల కూర్చుని పెడతా నేను. చెప్పిన 2021 చివరిలో చెప్పిన, ఏదో ఒక రోజు నేను పోలీస్ స్టేషన్ పెట్టి ఎక్కిస్తాను చెప్పిన. ఖచ్చితంగా రాసి పెట్టుకో విద్యాసాగర్ రావు, కథ అయిపోలేదు. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు వాసాల లక్ష్మణ మంచిగా ఉన్నాడు, మాట్లాడతలేడు, అయిపోయింది, వేల కోట్లు సంపాదించుకున్నా పద్మశాలి కడుపు కొట్టి అనుకుంటున్నావు కావచ్చు. మా ఆకలి బాధ మామూలుది కాదు విద్యాసాగర్ రావు, ఖచ్చితంగా చెప్తున్నా విద్యాసాగర్ రావు. ఆ ఖాదీ బోర్డు విషయంలో అవి దక్కించుకునే దాకా మేము విడిచిపెట్టాం. ఒక్కటి చెప్తున్నా విద్యాసాగర్ రావు, నీకు తెలియదేమో, మేం కనుక గట్టిగా గర్జిస్తే ఒక తెలంగాణ పద్మశాలి సమాజం కాదు, రెండు రాష్ట్రాల పద్మశాలి సమాజం కూడా నీ మెట్పల్లిలో కూర్చుని పెడతా, నీ ఇంటికాడ కూర్చుని పెడతా. ఆ ఖాదీ మూటలు ఉన్నాయి కదా మొత్తం, నువ్వు ఈ అన్ని అక్రమ కట్టడాలు చేస్తున్నావు కదా, పైసలకు అమ్ముడు పోయి పైసలకు అమ్ముతున్నావు కదా, అవన్నీ కూడా కూర్చోవడం మాకు పెద్ద విషయం కాదు. కాకపోతే చట్టాన్ని న్యాయాన్ని గౌరవిస్తున్నాం. అవి కూర్చాలనుకుంటే మాకు ఒక రోజు పని. ఒక్కసారి జై పద్మశాలిని గర్జిస్తే మొత్తం పద్మశాలి సమాజం మెట్పల్లికి వస్తుంది, అటు పూడూరుకు వస్తారు, ఇటు కిషనార్కి వస్తారు, మొత్తం పద్మశాలి జెండాలు వాస్తాం. ఇంకా మాకు కావాలనుకుంటే నీ ఇంటి మీద కూడా పద్మశాలి జెండాలు వాసి నీ ఇంటిని కూడా కబ్జా చేస్తాం మేము. గుర్తుంచుకో విద్యాసాగర్ రావు. ఏం పద్మశాలిలారా, ఏంది మన బతుకులేంది, మన కథ ఏంది, మన జనాభా ఏంది? మా chenetha బిడ్డల ఆకలి చావులకు కారణమైనందుకు నిన్ను జైలుకి పంపిస్తా విద్యాసాగర్ రావు, రాసి పెట్టుకో. తమాషా చేస్తున్నావా?
ఎన్ని రోజులు ఏడ్చుకుని కూర్చున్నాం మనం ఇట్లా? ఎన్ని రోజులు కూర్చున్నాం ఇట్లా? జనాభా చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంక్ పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంక్ ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వేస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.